నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, వైద్యులతో మాట్లాడుతున్న డిఎంహెచ్ఓ భాస్కర్రావు వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి చెప్పడం జరుగుతుంది. జిల్లాలో వ్యాధులన్నీ కూడా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ ఖచ్చితంగా అక్కడ నివారించవలసిన అవసరం అయితే ఉందని వైద్య శాఖ అధికారి అక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. పిల్లలందరికీ తల్లికి వందనం పథకం వర్తింపజేయాలని నిర్ణయించడం ముదావహమని ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ చెప్పారు. ప్రతి హామీని కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేరుస్తామన్నారు కొండ్రు మురళీమోహన్. అలాగే నిధుల కేటాయింపుపై హర్షం వ్యక్తం చేశారు చీపురుపల్లి మాజీ ఎమ్మెల్యే గద్దె బాబురావు. కేంద్ర బడ్జెట్లో వచ్చిన ఆంధ్ర రాష్ట్రానికి విడుదల చేసిన బడ్జెట్పై ఇక్కడ హర్షం వ్యక్తం చేశారు. అలాగే మధ్యాహ్న భోజనంలో నాణ్యత తప్పనిసరి, మధ్యాహ్న భోజనంలో నాణ్యత పాటించకపోతే చర్యలు తీసుకుంటామని బొబ్బిలి ఉప విద్యాశాఖ అధికారి హెచ్చరించారు. ఏదైతే మధ్యాహ్న పథకంలో మనం ఇస్తున్నామో ప్రభుత్వం నుండి దాన్ని కంపల్సరిగా నాణ్యత పాటించకపోతే ఖచ్చితంగా దానికి చర్యలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. నిర్లక్ష్యం అంతా అస్తవ్యస్తం అంటే ఇక్కడ గోతులతో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చాలా వరకు కూడా నీళ్లు అనేది రోడ్లపైకి వచ్చి ఎంత దారుణంగా మారాయో. అలాగే రామభద్రపురం మండల కేంద్రంలో కూడా ఇదే పరిస్థితి. అలాగే బురదమయంగా మారిన దత్తిరాజేరు మండలం కూడా ఒక పంచాయతీ దగ్గర చూసారా పూర్తి స్థాయిలో అన్నీ కూడా రోడ్లన్నీ కూడా కొట్టుకోవడం జరిగింది. అంటే ఏదైనా సరే నిర్లక్ష్యం అనేది జరిగింది. దీనికి అస్తవ్యస్తంగా ఉన్నాయి గ్రామాల రోడ్లు అయితే మాత్రం. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే వీటి విధులు అనేది నిధులు అనేది ఇవ్వకపోతే ప్రజలు అనే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే కూరగాయ రైతులకు మంచి రోజులు. ఇక్కడ ప్రస్తుతం గజపతినగరం మార్కెట్ చూస్తూ ఉన్నాం. ఒక గజపతినగరం అనే కాదు, బొబ్బిలనే కాదు, కూరగాయలు అయితే పండించుకొని వస్తున్న రైతులందరూ కూడా వర్షాకాలంలో అయితే మాత్రం మరీ పాపం దారుణంగా ఉన్నారు. వాళ్ళ రోడ్లపైనే వాళ్ళు అమ్ముకొని అక్కడే ఉన్న ఒక తక్కువ రేటుకు కూడా ఇచ్చేసి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. కానీ ఎక్కడైతే ఈ నియోజకవర్గాల్లో ఉన్న మార్కెట్ కమిటీలు అయితే మాత్రం చేయవలసిన పరిస్థితి ప్రభుత్వానికే ఉంది. అలాగే మరో కథనంలో మనం చూస్తే ఇక్కడ ప్రధానమైన కథనం లెక్కలు తేలాయి సంఘాలకు చేరాయి. అంటే గత వైకాపా ప్రభుత్వం కమ్యూనిటీ హైరింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి 2 ఏళ్ల కిందట రాయితీపై యంత్రాంగ పరికరాలను మేళాలు నిర్వహించారు. పొలంలో ట్రాక్టర్ను పరిశీలిస్తున్న వ్యవసాయ సహాయకురాలు. అంటే ఇది ఏం జరిగిందంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు అక్కడ ఉన్న ప్రతి గ్రామానికి కూడా 15 లక్షల వరకు పనిముట్లు అనేది వ్యవసాయానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. రోటావేటరు, దుక్కు సెట్టు, ట్రాక్టరు, దానికి సంబంధించిన ప్రతి వస్తువు కూడా ఇవ్వడం జరిగింది. అయితే అది ఎవరికి ఇచ్చారు అంటే అది వాళ్ళ యొక్క కార్యకర్తలకే ఇచ్చారు. అది ఎందుకనంటే అది ఓన్లీ ఒక సభ్యుడికి కాదు, ఒక గ్రూప్ ఆఫ్ the సభ్యులకి మాత్రం ఇవ్వడం జరిగింది. ఆ గ్రూప్ ఆఫ్ సభ్యులు ఆ గ్రామంలో ఉన్న మొత్తం ఆడ ప్రజలందరూ కూడా ఒక లీజుకి ఇచ్చి ఆ రోజు గంటలకి ఆ లబ్ధిదారుడు అనేవాడు అతనికే కాకుండా గ్రామాల్లో ఉపయోగించాలని ఇచ్చారు. కానీ అప్పుడున్న పరిస్థితి ఏం చేశారంటే ఒక బ్యాంకుల్లోకి వెళ్ళడం, సబ్సిడీ అనేది తీసుకోవడం, తర్వాత వాళ్ళే సొంతంగా కొంతమంది వాడుకోవడం, కొంతమంది మేయడం కూడా జరిగింది. అయినా ఇవన్నీ కూడాను గత ప్రభుత్వంలో జరిగాయి. దానికన్నా ముందర ఏం జరిగిందంటే అక్కడ టీడీపీ ప్రభుత్వంలో ఉండేటప్పుడు కూడా సేమ్ ఇలాగే రాయితీలు ఇచ్చారు. కానీ ఇలాగ మొత్తం అమ్ముకోవడం అంటూ ఏం జరగలేదు. కానీ ఇప్పుడైతే మాత్రం కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక ఇవన్నీ లెక్కలైతే ఏవైతే గత ప్రభుత్వంలో ఇచ్చారో వాళ్ళంతా కూడా సమీకరించారు. లెక్కలు కూడా తేలే ఎవరికైతే లబ్ధిదారులకు ఇచ్చారో ఎక్కడైతే అప్పుడు వెలుగు ద్వారా కొన్ని డ్వాక్రా మహిళలకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఈ వస్తువులన్నీ కూడా ఇది ప్రజలకు కూడా అందుబాటులో లేవు. కాబట్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో కావలసిన పరికరాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే రాబోతున్న రోజుల్లో సబ్సిడీకి సంబంధించి అన్నీ కూడా ప్రకటించారు. రాబోతున్న రోజుల్లో కూడా వ్యవసాయానికి అయితే మాత్రం ప్రధాన పీట వేస్తానంటున్నారు కూటమి ప్రభుత్వం. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.